అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy కొంపముంచిండు హరీష్ రావు. వాస్తవానికి Revanth Reddy గారు గతంలో ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చిండు. కాళేశ్వరం గురించి, కాళేశ్వరం రీడిజైన్ గురించి అసలు వీళ్ళు క్యాబినెట్లో చర్చ పెట్టలేదు, క్యాబినెట్ ఆమోదం లేకుండానే, క్యాబినెట్కి సంబంధించినటువంటి పర్మిషన్ లేకుండానే వీళ్ళు కాళేశ్వరం కట్టిర్రు. kcr సొంత నిర్ణయము, కేసీఆరే మొత్తం ఆగమాగం చేసిండు కాళేశ్వరం గురించి, మంత్రులతోటి మాట్లాడలేదు, డిస్కషన్ నడవలేదు, ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకున్నారు. 80,000 కోట్లు 90,000 కోట్లు పెట్టి మొత్తం కాళేశ్వరాన్ని ఖతం చేసిర్రు. అసలు క్యాబినెట్లో వీళ్ళు చర్చన పెట్టలేదు, క్యాబినెట్ ఆమోదం తెలపలేదు, అసెంబ్లీలో కూడా చక్కగా వీళ్ళు చర్చ పెట్టలేదు, అసలు ఏ పర్మిషన్ రాకముందుకే వీళ్ళు అన్ని కట్టిర్రు అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. నేను గతంలో ఆ వీడియో కూడా చేసినట్టున్నా, ఇప్పుడు నేను ఆ దేవులా అయినా దొరకలే ఆ వీడియో, కానీ ఖచ్చితంగా ఉంటుంది ఆ వీడియో. మీరు యూట్యూబ్లో కొట్టుర్రి Revanth Reddy అబౌట్ అని కొట్టు, Revanth Reddy అబౌట్ ఇది కాళేశ్వరం క్యాబినెట్ అని కొడితే కొన్ని వీడియోస్ వస్తాయి. సో వేరే వేరే ఛానల్లో ఉన్నాయి ఆ వీడియోలు కాబట్టి నేను చూపలేకపోతా ఉన్నా. కానీ Revanth Reddy గతంలో మాట్లాడినటువంటి ఆ వీడియో చాలా వైరల్ అయింది. అట్లా చెప్పిండు ఆయనే, అసలు kcr క్యాబినెట్ మీటింగ్ చాలాసార్లు పెట్టిండు, ఆ క్యాబినెట్లో ఒక్కసారి కూడా కాళేశ్వరం గురించి మాట్లాడలేదు, కాళేశ్వరం గురించి చెప్పలేదు, కాళేశ్వరం డిసిషన్ రాలేదు, కాళేశ్వరం ఆ సంబంధించినటువంటి వ్యవహారం పైన వీళ్ళు ఆమోదం తెలపలేదు, కాళేశ్వరం గురించి డిసిషనే తీసుకోలేదు అని చెప్పి రకరకాలుగా మాట్లాడిండు. కానీ హరీష్ రావు దగ్గర ఉన్నటువంటి ఏదైతే ఎవిడెన్స్ ఉందో అది కాళేశ్వరం కమిషన్కి ఇచ్చి వచ్చిండు హరీష్ రావు. వాస్తవానికి కాళేశ్వరం కమిషన్ రాష్ట్ర ప్రభుత్వాన్ని మినిట్ బుక్ అడిగిరట. అంటే గతంలో BRS అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు క్యాబినెట్ మీటింగ్లు పెడతారు కదా, ఆ క్యాబినెట్కి సంబంధించినటువంటి మీటింగ్లో ఏం జరిగింది, ఏం మాట్లాడుకున్నారు, ఏ బిల్లులు ఆమోదం తెలిపిర్రు, అసలు క్యాబినెట్ డిసిషన్ ఏమేమి తీసుకున్నారు, క్యాబినెట్ ఆమోదం ఏమేం చేసిర్రు, ఎన్నిసార్లు క్యాబినెట్ నడిచింది, ఎన్నిసార్లు క్యాబినెట్లో ఏ ఏ అంశం పైన చర్చించిర్రు అని చెప్పి మొత్తం మినిట్ బుక్లో పిన్ టు పిన్ ఉంటుంది. ఆ మినిట్ బుక్ ఏమని చెప్పి కాళేశ్వరం కమిషన్ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగితే ముఖ్యమంత్రి Revanth Reddy ఇక్కడ దాకా అప్పటిదాకా ఇచ్చేటట్టు లేడు, అది పోయేటటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వం ఇప్పటిదాకా ఇయ్యలే కాళేశ్వరం కమిషన్కి మినిట్ బుక్ ఇచ్చుడు లేదు, ఆ ఎవిడెన్స్ ఇచ్చుడు లేదు, డాక్యుమెంట్ ఇచ్చుడు లేదు, ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏదో అని చెప్పిండు Revanth Reddy, అది చేస్తాం ఇది చేస్తాం అట్లయింది ఇట్లయిందని చెప్పిండు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లేదు. ఆఖరికి Harish Rao power point presentation ఇచ్చిండు కాళేశ్వరం గురించి, అసలు ఎన్ని వేల కోట్లు, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఏం చేసినాం, జరిగిన కథ ఏందనేది pin to pin Harish Rao explain చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత kcr ఆయన కాళేశ్వరం కమిషన్ దగ్గర విచారణ పోయినప్పుడు కూడా ఆ కమిషన్కి మొత్తం చెప్పిండట, అసలు ఎప్పుడు కట్టినాం, ఎట్లా కట్టినాం, ఎప్పుడెప్పుడు డిసిషన్స్ తీసుకున్నాం, ఎవరెవరు మాట్లాడుకున్నాం, క్యాబినెట్లో ఏం చర్చ నడిచింది, ఏం జరిగింది అనేది పిన్ టు పిన్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి వచ్చింది అనేది ఓ పెద్ద చర్చ. ఇప్పుడు హరీష్ రావు చెప్తాడు, కాళేశ్వరం కమిషన్ ఏమో Congress ప్రభుత్వాన్ని BRS అధికారంలో ఉన్నప్పుడు ఆ క్యాబినెట్లో జరిగినటువంటి ఆ డేటా మాకు ఏమని చెప్పి అడిగితే ప్రభుత్వం ఇస్తలేదు, ఇక ప్రభుత్వం ఎట్లయినా ఇచ్చేటట్టు లేదని చెప్పి హరీష్ రావు దగ్గర ఉన్నటువంటి డేటా ఇచ్చిండట.
అంటే గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడెప్పుడు మాట్లాడినా ఏం జరిగింది, ఎప్పుడెప్పుడు క్యాబినెట్ ఓకే చేసింది, నిర్ణయం ఎప్పుడు తీసుకున్నాం ఏందనేది కొంత ప్రతిపక్ష పార్టీ దగ్గర కూడా 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు కొంత డేటా ఉంటుంది కదా. ఆ డేటాని స్వీకరించి ఓ డేటాని కాళేశ్వరం కమిషన్కి ఇచ్చొచ్చారు. Revanth Reddy ఇస్తలేడు, మరి ఇవ్వకపోవడానికి గల కారణమేందో తెలియదు కానీ హరీష్ రావు ఇచ్చొచ్చిండు. ఒకసారి హరీష్ రావు మాట్లాడతాడు, మీరు ఈ వీడియో మొత్తం విన్న తర్వాత మీకు క్లారిటీ వస్తుంది, హరీష్ రావు ఏం చెప్తాడు ఏందనేది మీకు అర్థమవుతుంది. ప్రభుత్వం ఎందుకు డేటా ఇస్తలేదు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు విచారణ మంచిగా నడవాలి, kcr తప్పు చేసిండు, Ktr తప్పు చేసిండు, హరీష్ రావు తప్పు చేసిండు, ఈటల రాజేందర్ తప్పు చేసిండు అని చెప్పి ప్రభుత్వం వర్షన్ కదా. కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం అడ్డగోలుగా కట్టిర్రు, పర్మిషన్లు లేకుండా కట్టిర్రు, క్యాబినెట్ నిర్ణయం లేకుండా కట్టిర్రు అనేదే Congress ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశం కదా. మరి అట్లాంటప్పుడు కమిషన్ విచారణ చేస్తున్నప్పుడు BRS లో ఏం చర్చ నడిచింది ఏందనేది మినిట్ బుక్ ఇవ్వండి అని చెప్పి అడిగినప్పుడు ఎందుకు ఇస్తలేరు, ఇవ్వకపోవడానికి గల కారణం ఏంది? ఇది కూడా క్వశ్చన్ మార్కే కదా. హరీష్ రావు ఏం చెప్పిండో ఫస్ట్ ఇది వినుర్రి, తర్వాత మనం డెప్త్గా మాట్లాడుకుందాం.
నిన్ననే కమిషన్ వారు మాకు సమయం ఇచ్చారు. నిన్న దురదృష్టవశాత్తు kcr గారు హాస్పిటల్లో చెకింగ్కి వెళ్లాల్సి ఉంటే నేను రాలేకపోతున్నాను, ఈరోజు ఏమైనా అవకాశం ఇస్తారా అని రిక్వెస్ట్ చేస్తే వారి దయతో కన్సిడర్ చేసి ఈరోజు మాకు సమయం ఇచ్చారు. వారు ఇచ్చినటువంటి సమయాన్ని ప్రకారంగా ఈరోజు కమిషన్ వారిని కలిసి మా దగ్గర ఉండేటువంటి అదనపు సమాచారాన్ని ఈరోజు కమిషన్కు అందించడం జరిగింది. ఈ మధ్యకాలంలో మీడియాలో వస్తున్నటువంటి వార్తలు, తప్పుడు ప్రచారాలను దృష్టిలో పెట్టుకొని కమిషన్కు మరింత స్పష్టమైనటువంటి సమాచారాన్ని ఇవ్వాలని మా దగ్గర ఉన్నంత మేరకు, ఎందుకంటే మేము ఈరోజు ప్రభుత్వంలో లేము, డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఉంటాయి. మేము చీఫ్ సెక్రటరీ గారికి, జిఐడి సెక్రటరీ గారికి కూడా, ఇరిగేషన్ సెక్రటరీకి కూడా నేను లేఖ రాశాను. ఇన్ఫ్యాక్ట్ నాకు ఆ రోజుల్లో తీసుకున్న క్యాబినెట్ నిర్ణయాలు కానీ, ఆ రోజుల్లో తీసుకున్న క్యాబినెట్ నోటు కానీ, డిపార్ట్మెంట్కి సంబంధించిన సమాచారం అంతా కావాలని చీఫ్ సెక్రటరీకి, జిఐడి సెక్రటరీకి, ఇరిగేషన్ సెక్రటరీకి ముగ్గురు కూడా లేఖ రాశాను. కానీ వారి నుంచి స్పందన రావడం లేదు. బట్ ఏది ఏమైనా మా దగ్గర అందుబాటులో ఉన్న సమాచారం, నా దగ్గర ఉన్నటువంటి పూర్తి సమాచారాన్ని క్రోడీకరించి ఈరోజు కమిషన్ వారికి ఒక నోట్బుక్ను, ఒక బుక్ను సబ్మిట్ చేయడం జరిగింది. సో మా దగ్గర ఉన్న సమాచారం ప్రకారంగా మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజీలకు సంబంధించి 6 సార్లు క్యాబినెట్ నిర్ణయాలు జరిగాయి. 6 సార్లు క్యాబినెట్లో ఆమోదం పొందిన పేపర్స్ అన్నీ కూడా ఈరోజు కమిషన్ వారికి అందించాం. అంతేకాకుండా 3 సార్లు శాసనసభ అప్రూవల్ కూడా పొందడం జరిగింది.
ఆ 3 సార్లు శాసనసభ అప్రూవల్స్ ఎప్పుడెప్పుడు జరిగాయి, ఆ శాసనసభలో జరిగినటువంటి డాక్యుమెంట్స్, జరిగిన చర్చ, వాటన్నిటినీ కూడా ఈరోజు కమిషన్కు అందజేయడం జరిగింది.
సో విన్నారు కదా ఆయన ఏం చెప్పిండో, అసలు క్యాబినెట్లో చర్చనే నడవలేదు, క్యాబినెట్లో ఏం నిర్ణయమే తీసుకోలేదని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy చెప్పిండు.
గౌరవ శాసనసభ అనేటువంటిది మొత్తం రాష్ట్రం యొక్క లెజిస్లేటివ్
హరీష్ రావు మంత్రి కదా, ఇరిగేషన్ మంత్రిగా ఉన్నాడు, ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నాడు, kcr కి మేనల్లుడు, BRS పార్టీ కీలకమైనటువంటి నేత. ఆయన ఏం చెప్పిండో మళ్ళీ ఒకసారి కొంచెం రివర్స్ పెడతా, మళ్ళీ వినుర్రి. Revanth Reddy ఏమో అసలు క్యాబినెట్లో చర్చనే లేదండి, కాళేశ్వరం గురించి మాట్లాడలేదు అంటాడు. హరీష్ రావు ఏం చెప్పిండు తెలుసా? ఇగో ఇది చూస్తే మీకు క్లారిటీ వస్తుంది.
సార్లు శాసనసభ అప్రూవల్ కూడా ప్రకారంగా మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలకు సంబంధించి 6 సార్లు కేబినెట్ నిర్ణయాలు జరిగాయి.
6 సార్లు.
6 సార్లు కేబినెట్లో ఆమోదం పొందిన పేపర్స్ అన్ని కూడా ఈరోజు కమిషన్ వారికి అందించాం. అంతేకాకుండా 3 సార్లు శాసనసభ అప్రూవల్ కూడా పొందడం జరిగింది.
సో విన్నరా, 6 సార్లు క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నారట, 3 సార్లు అసెంబ్లీకి సంబంధించినటువంటి నిర్ణయాలు కూడా తీసుకున్నారట, శాసనసభలకు సంబంధించినటువంటి నిర్ణయాలు కూడా తీసుకున్నారు.
ఆ 3
ఆ డిసిషన్స్ అన్ని తీసుకున్న తర్వాతనే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల, బాహుబలి మోటార్లు, పంప్ హౌజులు, కథ ఇదంతా కూడా చేసే ప్రయత్నం చేసిరు. కానీ Revanth Reddy మాత్రం మొత్తం ఫెయిలు, ఆగమైపోయింది, కాళేశ్వరమే కథం అయిపోయింది అనేటటువంటి తరహాలో మాట్లాడిండు. ఆఖరికి కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయినందుకు ఆ చిన్న కాళేశ్వరంలో kcr ని ఉరిదీయాలని రైతులు అంటారు అని చెప్పి kcr చెడు కోరుకున్నాడు Revanth Reddy. మొన్న ఒక సభలో మాట్లాడిండు. ఎంత బాధాకరం, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి నిజాలు తెలియదు, అబద్ధాలు తెలియదు, ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాదు, ఏం చెప్తున్నాడో అర్థం కాదు, ఓ క్లారిటీ ఉండదు, ఓ కథ ఉండదు. పోనీ కాళేశ్వరం కమిషన్ అసలు BRS లో ఏం నడిచింది, ఏం కథ అనేది మాకు పాయింట్ ఇయ్యిర్రి, మినిట్ బుక్ ఇయ్యిర్రి, మాకు సంబంధించినటువంటి డాక్యుమెంట్ ఇవ్వమంటే కూడా ఇచ్చే పరిస్థితి లేదు. మరి డాక్యుమెంట్ ఇస్తే మొత్తం తేలిపోతుంది కదా, కథ అంతా బయటపడుతుంది కదా, ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు, అసలు కథ ఏంది, అసలు భాగోతం ఏంది అనేది మొత్తం బట్టబయలు అవుతుంది కదా. మరి ఎందుకు ఇస్తలేరు? నేను ఇస్తా, మంత్ ఎండింగ్లో ఇస్తా అన్నాడు. మరి మంత్ ఎండింగ్ పోయింది కదా, 1వ తారీఖు పోయింది, ఇవాళ ఎంత 12వ తారీఖు. మరి ఇప్పటిదాకా ఏమన్నా ఇచ్చిర్రా? ఎందుకు ఇయ్యలే? ఆఖరికి హరీష్ రావు కాళేశ్వరం కమిషన్ పర్మిషన్ తీసుకొని ఆయనే పోయి మినిట్ బుక్ ఇచ్చొచ్చిండు. అంటే ఆయన దగ్గర ఉన్నటువంటి ఒక బుక్కుని ఇచ్చొచ్చిండు. అసలు ఏం జరిగింది, ఏం కథ, BRS ఉన్నప్పుడు క్యాబినెట్లో ఏం నిర్ణయించుకున్నాం ఏందనేది ఆయనే మొత్తం డేటా స్వీకరించి పోయి ఇచ్చొచ్చిండు. ఎవరు ఇచ్చినామన్నారు? kcr. kcr అందరూ అధికారులతో మాట్లాడినట, కొంతమంది లీడర్లతో వాళ్ళతో వీళ్ళతో డిస్కస్ చేసిండట, అధికారులతో మాట్లాడిండట. ఆయనకున్నటువంటి అనుభవం, ఆయనకున్నటువంటి ఏదైతే ఆ నేపథ్యం ఉందో అంతా డిస్కస్ చేసి మొత్తం డేటా మొత్తం స్వీకరించి kcr హరీష్ రావుకి ఇస్తే హరీష్ రావు పోయి ఇచ్చొచ్చిండు.
సో ఇప్పుడు kcr Revanth Reddy కొంపముంచినట్టే ఈ విషయంలో. ఇప్పుడు మినిట్ బుక్ అసలు క్యాబినెట్లే జరగలేదు, క్యాబినెట్ నిర్ణయమే తీసుకోలేదు, కాళేశ్వరం ఒక ఫెయిల్యూర్ ప్రాజెక్టు ఆగమైపోయిందని చెప్పి ముఖ్యమంత్రి చెప్పిండు. మరి ఈరోజు ఏంది, మేము 6 సార్లు డిసిషన్ తీసుకున్నాం, 6 సార్లు నిర్ణయాలు అయినాయి, అసెంబ్లీ కూడా 3 సార్లు నిర్ణయం తీసుకుందని చెప్పి చెప్తున్నాడు. అంటే ఈ విషయంలో Revanth Reddy దొరికిపోయినట్టే కదా, దొరికిపోయినట్టే కదా Revanth Reddy ప్రభుత్వం దొరికిపోయినట్టే కదా. ఇంకో విషయం కూడా హరీష్ రావు చెప్పిండు, అది కూడా వినుర్రి.
సార్లు శాసనసభ అప్రూవల్స్ ఎప్పుడెప్పుడు జరిగాయి, ఆ శాసనసభలో జరిగినటువంటి డాక్యుమెంట్స్, జరిగిన చర్చ, వాటన్నిటినీ కూడా ఈరోజు కమిషన్కు అందజేయడం జరిగింది. నార్మల్గా శాసనసభ అనేటువంటిది మొత్తం రాష్ట్రం యొక్క లెజిస్లేచర్ అప్రూవల్ అనేది క్యాబినెట్ కంటే కూడా ఇంకా ఉత్తమమైనటువంటిది. సో 6 సార్లు జరిగిన క్యాబినెట్ అప్రూవల్ వివరాలను, 3 సార్లు జరిగిన శాసనసభ అప్రూవల్ వివరాలను, చర్చ వివరాలను పూర్తి స్థాయిలో ఈరోజు కమిషన్ గారికి డాక్యుమెంట్లతో సహా మేము అందజేయడం జరిగింది. అయితే జనరల్గా కమిషన్ విషయాలు ఇంకా అది కమిషన్ is on going కనుక దాని వివరాలన్నీ కూడా మేము ఇప్పుడు బయట పెట్టలేము. అయితే ఆ డాక్యుమెంట్ ఇచ్చేసి రిసీవ్డ్ కాపీ మేము తెచ్చుకున్నాం. సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా పూర్తి వివరాలు కూడా ఇస్తాం. సో క్లుప్తంగా 6 సార్లు క్యాబినెట్ అప్రూవల్, 3 సార్లు శాసనసభ అప్రూవల్ జరిగిన అన్ని డాక్యుమెంట్లను ఆధారాలతో సహా మేము అందించాం. ఇంతకు మించిన వివరాలు కూడా ఉన్నాయి వాస్తవానికి, కానీ ఈరోజు ప్రభుత్వం మాకు ఇవ్వడం లేదు. సరే, ప్రభుత్వం మరి కమిషన్కి ఇచ్చిందని పత్రికల్లో చదివాం, ఇచ్చిందా లేదా మాకు తెలియదు. అందులో ఎంతవరకు దాచారు, ఎంతవరకు ఇచ్చారు, we don't know. వాస్తవానికి ఆ సమాచారం కూడా నేను అడిగాను మొన్న ఇరిగేషన్ సెక్రటరీ గారికి కూడా, కమిషన్కు మీరు అందించిన సమాచార వివరాలు అందించండి అని ఇచ్చాం. నిజంగా మీరు ట్రాన్స్పరెంట్గా ఉండదలుచుకుంటే సెట్ మాకు ఇవ్వండి, ఇవ్వడానికి ఎందుకు సంకోచిస్తా ఉన్నారు? You give all the details. ఇచ్చినట్టయితే మరింత పారదర్శకంగా ఉంటుంది కదా.
కరెక్టే కదా. ఇప్పుడు హరీష్ రావు పాయింట్ ఏంటంటే అసలు BRS లో చర్చ నడిచిందా లేదా, క్యాబినెట్ డిసిషన్ తీసుకుందా లేదా అనేది మీరు కూడా ఇవ్వండి. మేమేం తప్పు చేసినామా ఏందనేది కాళేశ్వరం కమిషన్ తెలుస్తారు కదా, ఆ పని చేయండి అని చెప్తున్నాడు. మరి వాళ్ళకెళ్ళి రెస్పాన్స్ లేదు, కథ లేదు, వాళ్ళు అసలు సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. Congress విచారణ పిలుస్తారు, ఫోన్ ట్యాపింగ్ అంటారు, కాళేశ్వరం కమిషన్ అంటారు, సిట్టు విచారణ అంటారు, ఫార్ములా ఈ రేసింగ్ ఏసీబీ విచారణ అంటారు. ఒక సీరియల్ ఎపిసోడ్ లెక్కనే, సీరియల్ ఉంటుంది కదా, ముద్ద మందారం సీరియల్, గోరెంటాకు సీరియల్ ఉంటాయి కదా, సీరియల్ లెక్కనే అయిపోయింది. ఇక ఇవాళ ఎపిసోడు, రేపు ఒక ఎపిసోడ్, ఎల్లుండి ఆవులు ఎల్లుండి, ఇది ఎపిసోడ్లే. Ktr అట్లే చేసిండు, ఇట్లే చేసిండు. కాబట్టి ఫస్ట్ విచారణ కంప్లీట్ అయ్యింది, ఇక చాలు. ఇంకెన్ని రోజులు, ఇంకెన్ని సంవత్సరాలు? నాకు తెలిసి 2027 అసెంబ్లీ టైంలో మళ్ళా Congress ఇంకో దుకాణం తెరలేపుతారేమో. ఏ మొత్తం మీ అది చేసిండు ఇది చేసిండు, మాకు ఇన్ని సంవత్సరాలు పట్టింది విచారణ చేయడానికి, kcr అట్లే చేసిండు, Ktr ఇట్లే చేసిండు అని చెప్పి మళ్ళా BRS ని అసెంబ్లీలో బోల్తా కొట్టేయడానికి మళ్ళీ ఓ ప్రచారం చేస్తారేమో, మరి అప్పటిదాకా పొడిగిస్తారేమో.
మరి ఇది ఎక్కడ కొలీకి వస్తుందో, ఎక్కడ క్లారిటీ వస్తుందో ఇంకా తెలియదు. కానీ హరీష్ రావు మాత్రం విత్ డేటా ఇచ్చొచ్చిండట. అసలు మేము ఏం చేసినాం, కాళేశ్వరం కథ ఏంది, ఎట్లా కట్టినాము, ఏం కథ, ఎట్లా అప్రూవల్ వచ్చింది, మేము ఏ విధంగా క్యాబినెట్లో చర్చ పెట్టినాం, ఎంతమంది మంత్రులు ఒప్పుకున్నారు, ఎంతమంది ఎమ్మెల్యేలు ఒప్పుకున్నారు, ఏం జరిగిందని మొత్తం డీటెయిల్స్ ఇచ్చొచ్చినా అనేది హరీష్ రావు వర్షన్. హరీష్ రావు వెనకాల kcr ఉంటాడు. kcr అన్ని డీటెయిల్స్ స్వీకరించి మొత్తం క్రోడీకరించి ఒక బుక్కు తయారు చేసి ఇచ్చొచ్చిరట. ఇంకెక్కువ డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నాయి, అన్నీ ఇస్తాం, అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి అని చెప్పి kcr హరీష్ రావుతో చెప్పిస్తున్నాడు. ఇది ప్రధానమైనటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో. ఇవన్నీ చూసినాక ముఖ్యమంత్రి Revanth Reddy కూడా షాక్లో ఉన్నాడు అనేది ఇంకో చర్చ. చూద్దాం.